ఆ దినమున యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గము పట్టుకొనును, తీవ్ర సర్పమైన మకరమును వంకర సర్పమైన మకరమును ఆయన దండించును, సముద్రము మీదనున్న మకరమును సంహరించును. తీవ్ర మకరము తర్వాత వంకరమైన మకరం. సో ఈ రెండు ఏంటంటే, వంకర మకరము అంటే మనుషుల యొక్క నడతను స్పాయిల్ చేసేది వంకర మకరము. తీవ్ర మకరము అంటే మనుషుల చేత తీవ్రమైన పనులు చేపించేది. సో మరి లూసిఫర్ లేకపోతే సాతానుగా మార్చబడిన లూసిఫర్ యొక్క పని ఏంటంటే దేవుడి నుంచి మనుషుల యొక్క దృష్టిని పక్కన పెట్టేది. అంటే ఇక్కడ మూడు సపరేట్ వర్క్స్ అనేవి మనకు కనిపిస్తున్నాయి. సాతాను ఏం చేస్తాడంటే, యేసుక్రీస్తు ద్వారా నీకు రక్షణ అవసరం లేదు, పరలోకమందున్న దేవుడు దేవుడు కాదు, ఇహలోక దేవత అంటే వాక్యములో చెప్పబడిన ఇహలోక దేవత అని సాతాను గురించి చెప్పబడింది. ఇహలోక దేవతగా పిలువబడుతున్న నేనే దేవుణ్ణి, మీకు పరలోక దేవుడు మీకు అవసరం లేదు, నన్ను మొక్కితే మీకు సరిపోతుంది అని పరలోక సంబంధమైన దేవుని నుంచి దృష్టి మరల్చి, రైట్, పరలోక సంబంధమైన దేవుని నుంచి దృష్టి మరల్చి తన వైపు తిప్పుకునే పని సేటన్ యొక్క పని, సాతాను చేసే పని. ఓకే, తర్వాత వంకర సర్పము చేసే పని ఏంటంటే వాళ్ళ యొక్క బుద్ధిని పక్కదారి పట్టించేది. వాళ్ళ యొక్క అంటే ఎవరు? ఈ యొక్క సముద్రము మీద ఉన్న మకరము అయిన సాతాను యొక్క మాట విని పరలోకమైన దేవుడు మాకొద్దు, భూలోకములో ఉన్న దేవుడే మాకు కావాలి అని సాతాను యొక్క ఆకారాలను లేకపోతే అవతారాలను ఆరాధించడానికి ఇష్టపడే వాళ్ళ యొక్క బుద్ధిని వంకర చేసే పనిలో ఉండేది. అంటే వాళ్ళు తప్పుడుగా ఆలోచించి తప్పుడుగా వెళ్ళే పద్ధతిలోనికి మార్చే పని వంకర మకరం చేసే పని. తీవ్ర మకరం ఏంటంటే ఇంకా విపరీతమైన పనులు చేయించేది తీవ్ర మకరం. అంటే మీరు చూడండి, ఆ మధ్యకాలంలో కన్యకలు బలివ్వాలి, చిన్నపిల్లలను బలివ్వాలి, సో ఈ దేవుళ్లకు దేవతలకు ఇలాగ రక్తం చిందిస్తే శాంతి జరుగుతుందని చాలా మంది చిన్నపిల్లలు మాయమైపోయారు, కన్యకలు మాయమైపోయారు చాలా రోజుల కిందట. ఇప్పుడు కూడా అక్కడక్కడ జరుగుతుందని వింటున్నాం. అంటే ఏంటంటే తీవ్రమైన పనులు అన్నమాట, రక్తాన్ని చిందించడం, చిన్నపిల్లలను కాల్చేయడం, కన్యకలను కాల్చేయడం, సో నరబలులు ఇవ్వడం, సో నర రక్తము తాగడం, ఇలాంటి భయంకరమైన పనులు చేసే వాళ్ళు తీవ్రమైన మకరం. అయితే ఈ ముగ్గురు కలిసి పనిచేస్తారు. సో ఈ సాతాను యొక్క త్రిత్వము మనుష్యులని పరలోక సంబంధమైన దేవుడి నుంచి మళ్లించి భూలోక సంబంధమైన దేవుళ్లే శాశ్వతం అనే విధంగా చేసేది సాతాను యొక్క పని. అలా నమ్మే వాళ్ళ బుద్ధిని వంకరగా చేసేది వంకర మకరము, తీవ్రమైన పనులు చేపించేది తీవ్ర మకరము. ఈ ముగ్గురు ఒక ట్రినిటీ లాగా కుమ్మక్కై ఫస్ట్ దృష్టి దేవుడి నుంచి మళ్లించాలా, తర్వాత వాళ్ళ బుద్ధి మార్చాలా, తర్వాత తీవ్రమైన పనులు చేయించాలి అని సాతాను యొక్క త్రిత్వము మనుషులను నాశనంలోనికి నడిపించడానికి తీవ్రముగా ప్రయత్నం చేస్తుంది. అయితే మరి ఎవరండి దీని నుంచి తప్పించుకుంటారు? మరి ఇంత తీవ్రంగా పనిచేస్తున్నారు, గర్జించే సింహములాగా పనిచేస్తున్నాడు సాతాను అని వాక్యం కూడా చెప్తుంది కదా. మరి ఎవరండి తప్పించుకోగలరంటే ఇక్కడే ఉంది చూడండి, ఆ దినమున యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గము పట్టుకొనును. గట్టిదైన గొప్పదైన తన ఖడ్గాన్ని పట్టుకుంటాడు. సో యేసయ్య దగ్గరికి సాతాను వచ్చి టెంప్టేషన్ చేసినప్పుడు కూడా, అంటే when Satan tempted Jesus, సాతాను యేసయ్యని శోధించినప్పుడు యేసయ్య సాతాన్ని ఎలా జయించాడు? వాక్యముతో జయించాడు. He just use the word. Get away Satan అన్నాడు. వెళ్ళిపో నా దగ్గర నుంచి సాతాను అన్నాడు. దేవుని మాత్రమే మహిమపరచాలన్నాడు. మనిషి రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చి మాట వలన బ్రతుకుతాడు అని చెప్పాడు. యేసయ్య వాడిన ఆయుధము ఏంటి సాతానుకు వ్యతిరేకంగా? వాక్యము. సాతాను ఎవరిని ఆధీనంలోనికి తీసుకుంటుంది అంటే వాళ్ళ మైండ్లలో కంటిన్యూస్గా negativity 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 fill up చేసేసి వాళ్ళ మైండ్ని క్రీస్తుకు వ్యతిరేకంగా కొందరికి తయారు చేస్తుంది. ఆ విధంగా క్రైస్తుకు వ్యతిరేకంగా సాతాను యొక్క త్రిత్వం పనిచేస్తుంది. ఇంకా ఈ త్రిత్వం ఎవరి మీద పనిచేస్తుంది అయ్యా అంటే, యేసయ్య శిలువ మరణానికి పొందడానికి ముందు పేతురుతో మాట్లాడతాడు. పేతురు, సాతాను నిన్ను జల్లడబట్టాలనుకుంటుంది, కానీ నేను నీ గురించి ప్రార్థన చేస్తున్నాను కాబట్టి నీకేమి కాదని. అందుకే సాతాను జల్లడబట్టాలనుకుంది కాబట్టి పేతురు యేసయ్య అంటే ఎవరో నాకు తెలియదని 3 సార్లు అబద్ధాలు చెప్తాడు. ఈ సాతాను త్రిత్వం ఇంకా ఎవరి మీద పనిచేస్తుంది అంటే క్రీస్తు కొరకు బలంగా వాడబడే వారి మీద కూడా ఈ సాతాను యొక్క త్రిత్వం పనిచేస్తుంది. మరి ఇంకెవరి మీద పనిచేస్తుంది అంటే పసిబాలురలాగా ఉంటారు కదండి, అప్పుడప్పుడు యేసుక్రీస్తుని అంగీకరించుకుంటారు. వాళ్ళకి ఇంకా ఏమీ తెలియదు. ఇప్పుడు రకరకాల అనుమానాలు వచ్చేస్తాయి. యేసుక్రీస్తు దేవుడా, దేవుని కుమారుడా, సృష్టికర్తనా, సృష్టికర్త ఎలాగా, సో త్రిత్వంలో ఈయనెవరు, తండ్రి గ్రేటా, యేసుక్రీస్తు గ్రేటా, పరిశుద్ధాత్మ గ్రేటా, అసలు పరిశుద్ధాత్మ ఏంటి, ఎందుకు పడతారు, ఎందుకు చేస్తారు, దేవుడుంటే లోకంలో ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఇలాగ రకరకాల క్వశ్చన్స్ చేత, వంకరమైన ఆలోచనల చేత సాతాను వాళ్ళ యొక్క మైండ్ను బంబార్డ్ చేసేస్తే వాళ్ళు తట్టుకోలేక ఏ దేవుడు లేదు ఏం లేదు అంత వేస్ట్ అనే దారిలోనికి వెళ్ళిపోయే పరిస్థితి కూడా వస్తుంది. మరి అయితే ఎలాగండి కాపాడబడ్డం ఎలాగా అంటే, మనకున్నది మంచి గొర్రెల కాపరి, నా దగ్గరకు వచ్చిన ఏ గొర్రె కూడా తప్పిపోదు అని యేసయ్య చెప్తాడు. నేను మిమ్మల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను, శాశ్వతమైన కృప మీ మీద చూపిస్తున్నాను. I'm giving you the eternal redemption. శాశ్వతమైన విమోచన నేను మీకు ఇస్తున్నాను, శాశ్వతమైన స్వాస్థ్యము నేను మీకు ఇస్తాను అని వాక్యంలో మనకు చాలా క్లియర్ గా రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో అయితే this is an eternal redemption through the eternal spirit for the eternal inheritance అని 9వ అధ్యాయంలో 11, 15, 17 ఇలాగ 11 నుంచి చదువుకుంటూ వస్తే చెప్తాడు. సో యేసయ్య మనకు శాశ్వతమైన రిడెంప్షన్ ఇచ్చాడు కాబట్టి ఆ శాశ్వతమైన రిడెంప్షన్ లో ఉన్న మనము పసిబాలురలాగా ఉండి సాతాను చేత పట్టబడ్డ ఆయన లాక్కొని వచ్చేస్తాడు. పేతురులాగా మెచ్యూరిటీలో ఉండి పట్టబడినప్పటికీ కూడా లాక్కొని వచ్చేస్తాడు. మరి పట్టబడేది ఎవరు అని అంటే యేసుక్రీస్తు అంటే నాకు అస్సలు ఇష్టం లేదని మనస వాచ కర్మన అంటారు చూడండి, అంతరంగములో మైండ్తో శరీరముతో కంప్లీట్గా క్రీస్తుని విరోధించే వాళ్ళు, ఇష్టము లేని వాళ్ళు ఈ త్రిత్వము చేత పట్టబడతారు. సో అలాగా సాతాను త్రిత్వము లోకంలో పనిచేస్తుంది. చాలా మంది అడుగుతారు, దేవుడు ఉంటే ఎందుకు ఇలాగ జరుగుతుందంటే, వినండి, భూమి మీద దేవుడు ఒక్కడే లేడు. దేవుడు ఉన్నాడు, సాతాను ఉన్నాడు, మనిషి ఉన్నాడు. అంటే భూమిని మూడు ఆత్మీయ లోకాలు ఏలుతున్నాయి. ఒకటి దేవుని ఆత్మీయ లోకము, దేవుని రాజ్యము అంటాము. సాతాను ఆత్మీయ లోకము, చీకటి రాజ్యము అంటాము. మనిషి ఆత్మీయ లోకము హ్యూమనిజం అంటాం. అయితే దేవుడు తన సైన్యముతో దేవుని రాజ్యములో పనిచేస్తున్నాడు. ఎవరైతే యేసుక్రీస్తును అంగీకరిస్తారో రూల్ ఏంటి అంటే, సర్వలోకాన్ని ఆయనే సృష్టించినప్పటికీ దేవుని రాజ్యములో మనము ప్రవేశించాలి అంటే ఆ రాజ్యములో ఉన్న గొప్ప సైన్య సమూహము యొక్క ప్రొటెక్షన్ని మనం పొందుకోవాలి అంటే యేసుక్రీస్తును అంగీకరించి బైబిల్ సిద్ధాంతాల ప్రకారం మనం బ్రతుకుతుంటే మనము దేవుని రాజ్యములో ఉంటాం. ఎప్పుడైతే మనం దేవుని రాజ్యములో ఉంటామో సైన్యములకు అధిపతి యెహోవా తన సైన్యము చేత రక్షింపబడబో వారికి సర్వెంట్స్ లాగా దేవదూతలను ఏర్పాటు చేసి ఆ సర్వెంట్స్ ద్వారా దేవుడు మనకు ప్రొటెక్షన్ని కలుగజేస్తాడు. అలాగే దేవుని రాజ్యములో ఉన్న వారికి ప్రొటెక్షన్ కలుగుతుంది. ఒకవేళ పొరపాటున ఏదైనా అపాయం కలిగినప్పటికీ దేవుని ప్రేమించే వారికి సమస్తము సమకూర్చబడి మేలుకే జరుగును, ఇప్పటి కాలపు శ్రమలు రాబో మహిమ ఎదుట ఎన్నదగినవి కాదు అని దేవుడు ఆ శ్రమలను మహిమగా మార్చి దేవుడు వాళ్ళని బలపరుస్తాడు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఉన్నది కేవలం దేవుని రాజ్యం మాత్రమే కాదు, చీకటి రాజ్యము కూడా ఏలుతుంది. వాక్యము ఇహలోక దేవత అని ఒకచోట అంటే యేసయ్య ఈ లోకాధికారి అని అంటాడు. అయితే ఈ లోకములో ఏలుతున్న సాతాను యొక్క సిద్ధాంతాలను నమ్మి యేసుక్రీస్తు నాకొద్దు, యేసుక్రీస్తు అంటే నాకు ఇష్టం లేదు అన్న వాళ్ళు దేవుని రాజ్యానికి బయట ఉంటారు. దేవుని రాజ్యానికి బయట ఉంటారు కాబట్టి దేవుని రాజ్యములో పనిచేస్తున్న ఆయన సైన్యము ఏదైతే ఉందో వాళ్ళకు అందుబాటులో ఉండలేకపోతుంది. ఎందుకంటే వాళ్ళు దేవుని రాజ్యము బయట ఉన్నారు. ఎందుకంటే సాతాను సిద్ధాంతాలను వాళ్ళు నమ్ముతున్నారు. తర్వాత హ్యూమనిజం, దేవుడు లేడు దయ్యం లేదు అంతనేనే అంటారు హ్యూమనిజం. ఈ హ్యూమనిజంలో ఉన్న వాళ్ళు కూడా దేవుని రాజ్యములో ప్రవేశించలేరు. దేవుని రాజ్యములో ఉన్న గొప్ప సైన్యము, దేవదూతల సైన్యము వాళ్ళ కొరకు పనిచేయలేదు. కాబట్టి వీళ్ళు స్వతహాగానే దేవుని రాజ్యములో ఉండకుండా, దేవుని రాజ్య ప్రొటెక్షన్లో ఉండకుండా వాళ్ళు దేవుని రాజ్యానికి బయట ఉంటున్నారు. కాబట్టి వాళ్ళ మీద అటాక్స్ జరిగి రకరకాల భయంకరమైన ఉపద్రవాలు, భయంకరమైన మర్డర్స్, రేప్స్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దానికి కారణం దేవుడు కాదు. దేవుడు ఏమంటున్నాడు? నా కోటలోనికి ప్రవేశించండి. మోషే కాలంలో కూడా చెప్పాడు, మరణదూత తిరుగుతుంది, మీరందరూ కూడా మీరు ఇండ్లలోనే ఉండండి, నా కొండ యేసయ్య, నా కోట యేసయ్య, నా ఆశ్రయదుర్గం యేసయ్య అని వాక్యం చెప్తుంది కదా. ఎప్పుడైతే మనం యేసయ్యను నమ్ముతామో, యేసయ్య సిద్ధాంతాలను మనం నమ్ముతామో, ఆయన కోటలో మనం ఉంటాం, ఆయన యొక్క రాజ్యములో మనం ఉంటాం. ఎప్పుడైతే ఆయన రాజ్యములో మనం ఉంటామో ఆయన సైన్యము మన మీద పనిచేస్తుంది కాబట్టి మనకు ప్రొటెక్షన్ ఉంటుంది. దానినే ఇక్కడ తీవ్ర మకరము, వంకర మకరము, సముద్రం మీద ఉన్న మకరము గట్టిదైన గొప్పదైన ఖడ్గము చేత లయపరచబడుతుంది అని కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో యేసుక్రీస్తు రక్తము ప్రధానులను అధికారులను కంప్లీట్గా లయపరిచిందని, ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో యేసుక్రీస్తు యొక్క రక్తము సాతాన్ను ఓడగొట్టిందని చెప్తుంది. కానీ జనాలు వాళ్ళంతట వాళ్ళే దేవుని రాజ్యములో ఉండకుండా, వాళ్ళంతట వాళ్ళే దేవుని రాజ్యానికి బయట ఉండి మనిషి రాజ్యంలో, సాతాను రాజ్యంలో ఉండడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి ఆయన చెయ్యి కురచగాలేదు. ఆయన సహాయం చెయ్యాలనుకుంటున్నా కూడా వాళ్ళు దేవుని రాజ్యానికి బయట ఉన్నారు కాబట్టి వాళ్ళు దేవుని యొక్క మేలును పొందుకోలేకపోతున్నారు. అందుకే రక్షింపనేరక నా చెయ్యి కూర్చగాలేదు కానీ మీ పాపాలు అడ్డొస్తున్నాయి. యేసుక్రీస్తుని అంగీకరించట్లేదు కాబట్టి వాళ్లకు అడ్డుగోడ ఒకటి ఉండి దేవుని యొక్క రక్షణను పొందుకోలేకపోతున్నారు. అందుకే దేవుని రాజ్యములో ఉన్న సంపూర్ణ రక్షణను పొందుకోలేక భూమి మీద అనేకమైన మర్డర్స్, అనేకమైన అత్యాచారాలు, అనేకమైన భయంకరమైన కార్యాలు జరుగుతున్నాయి. దానికి కారణం దేవుడు కాదు. భూమిని సృష్టించింది దేవుడే అయినప్పటికీ భూమి మీద మూడు రాజ్యాలు ఏలుతున్నాయి. దేవుని రాజ్యం, సాతాను రాజ్యం, మనిషి రాజ్యం. దేవుని రాజ్యంలో ఉన్న వాళ్ళకి ఆయన కంప్లీట్ ప్రొటెక్షన్ ఇస్తాడు. సాతాను రాజ్యంలో, మనిషి రాజ్యంలో ఉన్న వారికి దేవుడు సహాయము చేయాలన్నా వాళ్ళు ఒక గోడ కట్టుకొని ఉంటారు కాబట్టి రక్షింపనేరక నా చేయి కూర్చకాలేదు కానీ మీ పాపాలు అడ్డొస్తున్నాయని వాక్యం చెప్పినట్టుగా వాళ్ళు దేవుడిచ్చే రక్షణను పొందలేకపోతున్నారు. సో కాబట్టి కంటిన్యూస్గా మనము దేవుణ్ణి కండెమ్ చేస్తూ ఉంటాం. దేవుడు ఉంటే ఎందుకు ఇలాగా, దేవుడు ఉంటే ఎందుకు అలాగా, దేవుడు ఉంటే ఎందుకు ఇలాగా అని ఆయనను కండెమ్ చేస్తూ ఉంటాం. కానీ వాక్యము చాలా క్లియర్గా చెప్తుంది, భూలోకములో తీవ్ర మకరము, వంకర మకరము, సముద్రము మీద ఉన్న మకరము నిన్ను నాశనం చేసి నరకంలో పడేయాలని ప్రయత్నం చేస్తుంది. భూమి మీదనే నరకం నీకు చూపిస్తుంది, చచ్చిన తర్వాత ఇంకో నరకం. సో కాబట్టి ఇలాంటి భయంకరమైన పరిస్థితుల నుంచి నువ్వు తప్పించుకోవాలంటే ఇహలోకపు దేవత నీకు సరిపోదు, పరలోక దేవుడు నీకు కావాలి. ఆ పరలోక దేవునికి మార్గమే యేసుక్రీస్తు అని వాక్యం చెప్తుంది. కాబట్టి యేసుక్రీస్తుని నమ్మితే ఆయన మనకు సరిపోయిన దేవుడు. ఈ తీవ్ర మకరము, వంకర మకరము, సముద్రం మీద ఉన్న మకరము నుంచి ఆయన మనల్ని కాపాడి లేవనెత్తి బలపరిచి స్థిరపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. సో కాబట్టి యేసయ్యను అంగీకరించి ఈ మకరముల నుంచి మనం విడుదల పొంది ఆయన రక్త ప్రోక్షణలో మనం ఉంటే గట్టిదైన బలమైన ఖడ్గము ఈ లోకములో మనకు విజయభేరి మోగిస్తుంది. ఆమేన్. నేను చాలాసార్లు చెప్పాను, క్రీస్తును నమ్ముకున్న కష్టాలే, నమ్ముకోకపోయినా కష్టాలే, మరి ఎందుకు నమ్ముకోవాలి అని చాలామంది అడుగుతారు. క్రీస్తును నమ్ముకుంటే ఆ శ్రమల ద్వారా మనకు మహిమ వస్తుంది. అందుకే రాబోయే మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదని రోమీయులకు రాసిన పత్రిక 8:18 ఉంటుంది. రాబోయే శ్రమలు లేకపోతే రాబోయే మహిమ ఎదుట ఈ శ్రమలు ఎన్నదగినవి కాదు. అంటే శ్రమల తర్వాత మహిమ వస్తుంది మనకి. క్రీస్తులో ఉంటే శ్రమ తర్వాత మహిమ వస్తుంది, క్రీస్తులో లేకపోతే శ్రమ తర్వాత డిస్ట్రక్షన్ వస్తుంది. అందుకే నీతిమంతుడు 7 మార్లు పడినా తిరిగి లేస్తాడు. అంటే మనం యేసుక్రీస్తుని నమ్ముకొని శ్రమ పడితే మనకు విజయము, మహిమ. క్రీస్తు లేకున్నా కూడా శ్రమలు వస్తాయి, నాశనము, మరణము. అందుకే మనము యేసుక్రీస్తుని నమ్మి ముందుకెళితే ఈ మకరముల నుంచి విడుదల, శ్రమల నుంచి మనకు విజయము. Amen, hallelujah, praise God. Let's pray. ప్రార్థన చేస్తాం. Thank you Father, thank you Master. అయ్యా, ఈరోజు మీరు మాతో సూటిగా మాట్లాడారు నాయన. నీ కృపా కనికరములు కుమ్మరించి ఈ లోకంలో జయించే వారిలాగా బలమైన గట్టిదైన ఖడ్గముతో నీ రక్త ప్రోక్షణలో విజయముతో మేము ముందుకెళ్ళినట్లు కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.